ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. లోపాముద్ర అగస్త్య మహర్షితో అడిగింది, ఏమండి తీర్థయాత్రలకి వెళ్ళాలంటే ఆ తీర్థయాత్రలో ఏమేం చేయాలండి అని అడిగింది. అడిగితే ఆయన చెప్తున్నారు, వినవే లోపాముద్ర, ఎప్పుడైనా గుడికో ఆలయానికో తీర్థక్షేత్రాలకో వెళ్ళినప్పుడు అక్కడ వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదే. వీలైతే సెల్ ఫోన్లు కట్టేసి ఆ దర్శనం అయినంత వరకు మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు ఆన్ చేసుకోవచ్చే. ఆ గుడిలో ఉన్నంతసేపు కూడా ఆ తీర్థానికి సంబంధించినటువంటి విషయాలు, ఆ గుడికి సంబంధించిన విషయాలు, ఆ ఆలయానికి సంబంధించినటువంటి విషయాలే మాట్లాడాలి. ఆలయాన్ని, గుడిని, తీర్థక్షేత్రాన్ని ఎప్పుడూ అపవిత్రం చేయకూడదు. వీలైతే శుభ్రపరచాలి. దాన్ని శుభ్రపరిస్తే మహారాజై పుడతాడు వచ్చే జన్మలో. ఇంకా ఏం చేయాలో విను. నిద్రాభంగ కథాచ్ఛేదో దంపత్యో ప్రీతిభేదనం శిశుమాతృ విభేదశ్చ బ్రహ్మహత్య సమోసృతం అన్నారు. ఎవరైనా నిద్రపోతూ ఉంటేట వాళ్ళని లేపకూడదుట. బాగా అలసిపోయి నిద్రపోతున్నటువంటి వాళ్ళని లేపితే బ్రహ్మహత్యా పథకం చుట్టుకుంటుందిటండి. అందుకని ఎప్పుడూ కూడా నిద్రపోతున్నటువంటి వాళ్ళని, బాగా అలసిపోయి నిద్రపోతున్నటువంటి వాళ్ళని లేపకండి.
ఇంటి దగ్గర అలా గాఢ నిద్రలో ఉన్నటువంటి వాళ్ళని లేపకూడదు. అలాగని ఒక ఆయన ఇంట్లో పడుకుని నిద్రపోతున్నాడు. ఆ ఇంటికి నిప్పు అంటుకున్నది. నిద్రాభంగం చేస్తే బ్రహ్మహత్యా దోషం కదా అని వాడిని లేపలేదనుకోండి, వాడు చచ్చిపోతాడు. అందువల్ల కొన్ని కొన్ని పరిస్థితులకి మినహాయింపు ఉంటుంది, అప్పుడు లేపాలి. అనవసరంగా లేపకూడదు. అవసరమైతే తప్పనిసరిగా లేపవలసిందే. అలాగే ఎక్కడైనా సరే భగవంతుడి యొక్క కథాగానం, అది భజన కావచ్చు, హరికథ కావచ్చు, పండిత గోష్ఠి కావచ్చు, పురాణ కాలక్షేపం కావచ్చు, దానికి ఎట్టి పరిస్థితుల్లోని భంగం కలిగించకూడదు. అలాగే దంపత్యోహ ప్రీతిభేదనం, భార్యాభర్తలను ఎప్పుడూ కలిపి ఉంచేటటువంటి ప్రయత్నమే చేయాలి. ఎప్పుడూ కూడా వాళ్ళని ప్రీతిభేదనం, వాళ్ళకి మధ్యలో మనస్పర్ధలు వచ్చేటటువంటిలాగా మనం ప్రవర్తించకూడదు. వాళ్ళ మధ్యలో ఐకమత్యం పెంచాలి తప్ప విడదీయకూడదు. వాళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడూ కూడా ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పకూడదుట. ఇంకా విను లోపాముద్ర, శిశుమాతృ విభేదశ్చ, తల్లి పిల్లలను విడదీయకూడదు. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పుష్ప విలాపంలో అంటారు, ఆఖరికి ఆ చెట్టుకు పూసినటువంటి పువ్వు చెట్టుకు పిల్లలాంటిదిట. ఆ పువ్వుని కోస్తూ ఉంటే ఒక రోజున ఆ పువ్వు ఏడుస్తూ ఆ కొయ్యడానికి వచ్చినటువంటి వాడితో అంటుంది, ఈ చెట్టు మా అమ్మ, మా అమ్మకి నేను పిల్లని, తల్లిని బిడ్డని వేరు చేస్తావురా మూర్ఖుడా అని అడుగుతుంది. ఆ ఒక చెట్టుకు పూసినటువంటి పువ్వు తనని చెట్టు నుంచి వేరు చేయబోతున్నటువంటి మానవుడితో ఎంతో బాధపడుతూ అంటుంది, ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేం మీకు ఏం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు, మిమ్ము బోండ్ల నేత్రాలకు హాయిగూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థబుద్ధితో తాళుము త్రుంపబోకుము, తల్లికి బిడ్డకు వేరు సేతువే అని ఎంత బాధపడిపోతుందో ఆ పుష్పం. ఒక పువ్వు చెప్తోంది, నోరు లేనటువంటి పువ్వు, దుర్మార్గుడా, దుష్టుడా, తల్లిని బిడ్డని వేరు చేస్తావా, అది ఎంత పాపంరా అని ఒక నోరు లేని పువ్వు చెప్తుంది. అందుకని తల్లిని పిల్లని వేరు చేస్తేట అది కూడా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందిట.
ఇవన్నీ దేవాలయాలలో చేయవలసినవి, చెయ్యకూడనివి, ఇంకా మన నిజ జీవితంలో చేయవలసినవి, చెయ్యకూడనివి చాలా ఉంటాయి. ఇంకా క్షేత్రంలో ఏం చెయ్యాలి? తీర్థయాత్రలు చేసేటప్పుడు అక్కడ కానీ నది ఉంటే నదీ స్నానం ఎక్కువగా చెయ్యాలి. ఒకవేళ ఆరోగ్యం సహకరించలేదనుకోండి, ఆ పరిస్థితుల్లో నదిలో నీళ్లు చల్లగా ఉన్నాయి, అది మన శరీర ఆరోగ్యం బాగోలేదు కాబట్టి అక్కడ చెయ్యకూడదు, పర్వాలేదు. అటువంటప్పుడు వాళ్ళు ఏ బాత్రూంలోనో చక్కగా వేడి నీళ్ళు స్నానం చేయొచ్చు. ఇంకా ఏం చెప్పారంటే అక్కడ తీర్థోపవాస కర్తవ్య శిరోముండనాని చ శిరోగతాని పాపాని యాంతి ముండనతో యతః అన్నారు. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కనీసం ఒక్క రోజైనా సరే ఉపవాసం ఉండాలి. తీర్థోపవాసం కర్తవ్య, తప్పనిసరిగా, కర్తవ్య అంటే తప్పనిసరిగా, తీర్థోపవాసం తప్పనిసరిగా చేసి తీరాలంటున్నాడు. ఇంకా శిరోముండనాని చ గుండు చేయించుకోవాలి. ఎందుకండి గుండు? దానిలో ఏముంది? ఏదైనా ఈ నెత్తి మీద ఉన్నటువంటి జుట్టుకి ఆ కపాలానికి శిరస్సుకు ఏదైనా సంబంధం ఉందా? ఎప్పుడు ఏదో స్కిన్ డిసీజ్ ఏదన్నా వస్తే అప్పుడు గుండు చేయించుకుంటే సరిపోదా అంటే ఒక మాట చెప్తారు. మానవుడి యొక్క అహంకారం బొడ్డు దగ్గర ప్రారంభమై అలా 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 పైకి వచ్చి నెత్తి మీద ఉన్నటువంటి వెంట్రుకల రూపంలో శరీరానికి బాహ్యం నందు కనిపిస్తుందిట. భగవద్ దర్శనానికి వెళ్ళేటప్పుడు అహంకారానికి ప్రతిరూపంగా నిలబడినటువంటి ఈ శిరస్సు మీద ఉన్నటువంటి వెంట్రుకలు తీసేసి నిరహంకారి అయి భగవద్ దర్శనానికి వెళ్ళాలి. అందువల్ల శిరోముండనం అనేటటువంటిది తీర్థయాత్రల్లో నియమాల్లో ఒకటి అని అగస్త్యుడంతటి వాడు కాశీఖండంలో చెప్పాడు. ఇంకా శిరోగతాని పాపాని అంటారు. పాపాలన్నీ కూడా నెత్తి మీద ఉన్నటువంటి ఈ జుట్టుని ఆశ్రయించుకుని ఉంటాయటండి. ముండనం అంటే గుండు చేయించుకోవడం వల్ల ఆ పాపాలన్నీ కూడా యాంతి నశించిపోతాయట. శిరోగతాని పాపాని యాంతి ముండన తోయత అన్నారు. అవన్నీ ఆ పాపాలన్నీ కూడా నశించిపోయి మనిషికి కాస్త ఆ పాపాలు తొలగించుకునేటటువంటి అవకాశం ఉంటుందిట. అందుకని గుండు గీయించుకోవాలి. యాత్రలో ఉన్నంతకాలం ఒకరినొకరు ప్రేమగా పలకరించుకోవాలి. అందున కాశీలో ఉన్నంతసేపు శివశివ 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 అనుకుంటూ ఉండాలి.
వెంకటాచలంలో ఉన్నామనుకోండి, గోవింద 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 అనుకోవాలి. అదే శబరిమలై దీక్షాపరులు ఆ శబరిమలై వెళ్ళి అక్కడ శబరిమలలో ఉన్నంతసేపు కూడా, అసలు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నంతసేపు కూడా ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ ఉంటారు. ద్వారకలో ఉన్నంతసేపు కృష్ణ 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 ఆపద్బాంధవ అనుకోవాలి. ఆఖరికి కాశీలో ఉన్నంతసేపు భార్యాభర్తలు కూడా అంటండి ఒకళ్ళనొకళ్ళు కొంతమంది పిలుచుకుంటారట, హరహరోం అని సంబోధించుకుంటారట. ఇంకా భూతల శయనం, వీలైనంత వరకు నేల మీద పడుకోవాలి తీర్థయాత్రలో, నిగ్రహంతో ఉండాలి. ఇలా నియమాలు పాటిస్తే తప్పకుండా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఎందుకండి ఈ నియమాలు? ఏదో కాశీ వెళ్ళి ఆ విశ్వేశ్వరుడికి దర్శనం చేసుకుని ఆయనకి ఒక దండం పెడితే సరిపోదా అంటే సరిపోదు. నశ్రేయో నియమం వినా అంటారు. అందుకే కదా దీక్షాపరులు 41 రోజుల పాటు కఠినాతి కఠినమైనటువంటి నియమాలు పాటిస్తూ దీక్ష చేస్తారు. అలా అయితేనే దాన్ని తీర్థయాత్ర అన్నారు, లేకపోతే దాన్ని జాతర అంటారు. ఇవన్నీ అగస్త్య మహర్షి లోపాముద్రకి చెప్పి అక్కడ శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుని భ్రమరాంబ దర్శనం చేసుకున్నారు. వృద్ధ మల్లికార్జునుణ్ణి భక్తితో దర్శనం చేసుకున్నారు. దాదాపుగా 15 రోజుల పాటు ఆయన శ్రీశైలంలోనే వాసం చేశారట. అప్పుడు ఆవిడ, ఏమండి ఎంతసేపు కాశీ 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 అంటూ ఉంటారు, శ్రీశైల శిఖరం చూడడం వలన వచ్చే జన్మలో కాశీలో మరణించే యోగం ఉంటుందంటున్నారు. అసలు కాశీకి ఎందుకండి అంత గొప్పతనం వచ్చింది? కాశీ మహిమ ఏమిటి? మీకు తోచినంత నాకు చెప్పండి అని అడిగింది లోపాముద్ర. ఏమి లోపాముద్ర, నీకు ఒక కథ చెప్తాను వినవే. ఈ కథ వింటే నీకే తెలిసిపోతుందే కాశీ మహిమ అని. శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో కాశీ పుణ్యక్షేత్ర మహిమ చెప్పారైన. అందువల్ల కాశీ మహాక్షేత్రం పుణ్యక్షేత్రం యొక్క మహిమ శ్రీశైల పుణ్యక్షేత్రంలో లోపాముద్రకి ఏ విధంగా చెప్పారో మనం రేపటి నుంచి మహత్తరమైనటువంటి కథలండి అవి, శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.